మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా కర్నూలు జిల్లా అధ్యక్షులు, కర్నూలు నగర ఇన్ఛార్జ్ ఎస్వి మోహన్ గారి ఆదేశాల మేరకు మొన్న హిందూపూర్లో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడిపైన నిరసిస్తూ ఈరోజు మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కర్నూలు నియోజకవర్గం నుంచి కర్నూలు నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి గత ప్రభుత్వంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇతర ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఎవరు కూడా మా కార్యకర్తలకు ఇలా దాడులు చేయమని చెప్పలేదు. మేము ఏ కార్య కార్యాలయాల మీద కూడా అట్లా దాడి చేయలేదు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ఎంతసేపు ఉన్నా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు కట్టడము, పార్టీ ఆఫీసులను ధ్వంసం చేయడమే తప్ప మహిళలకు ఎటువంటి రక్షణ కల్పించడం లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంతో మహిళల మంది మీద దాడులు జరుగుతున్నాయి. మొన్న బస్సు దాడి జరిగింది. ఇక్కడ బస్సు దాడి జరిగితే వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్యాక్టరీ ఇలాగే పేలి చనిపోతే ఒక్కొక్కరికి కోటి రూపాయల దాకా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కానీ ఈ కుటుంబ ప్రభుత్వం చనిపోయిన పంతొమ్మిది మందికి కర్నూలు జిల్లాలో చనిపోయిన బస్సు కాలిపోయి చనిపోతే వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇస్తే ఆ కుటుంబానికి ఏమిటికి సరిపోతుంది, ఏం న్యాయం జరుగుతుంది? ఇట్లాంటి సరైన పాలన లేక కూటమి ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎంతోమంది ఇబ్బందులుగా గురి చేస్తుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ప్రజలకు మీరు మంచిలా చేయకున్నారు, కనీసం చెడు చేయకండి. అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని మీరు ఆఫీసులు ధ్వంసం చేస్తానో, కేసులు పెడతానో భయపడి ఇంట్లో కూర్చుంటారు అనుకోకండి. అంతకు రెట్టింపుగా బలవంతంగా తయారై ఇంకా మీకు ఈ కుటుంబ ప్రభుత్వాన్ని చీలుస్తారని చెప్పి తొందరలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. నా పేరు అశోక్ కుమార్, కర్నూలు నగర సోషల్ మీడియా అధ్యక్షులు.